ఓం నమ శివాయ, ఓం హర్ హర్ గంగే, ఓం నమో సూర్యదేవాయ నమః. పవిత్రమైన కాశీలోని క్షేమేశ్వర ఘాట్ నుండి సూర్యోదయ సమయాన్ని మీరు చూస్తున్నారు. భగీరథుని ప్రయత్నం వలన, ఈశ్వరుని కృపాకటాక్షణాల వలన గంగాదేవి భూలోకమునకు వచ్చినది. గోముఖంలో పుట్టిన గంగాదేవి రిషికేశ్, హరిద్వారు, ప్రయాగ మొదలైన క్షేత్రాల్లో ప్రవహించి కాశీ విశ్వేశ్వరుని సేవిస్తూ ఉత్తరవాహినిగా పరమపావనిగా ప్రసిద్ధి చెందింది. జ్యేష్ఠమాసంలోని శుద్ధ దశమి హస్తా నక్షత్రము బుధవారం నాడు దశ పాపహర దశమి అని అంటారు. ఈరోజు గంగాస్నానం మిక్కిలి పుణ్యప్రదం. ఇటువంటి గంగాదేవి దశనామాలు ఈ సమయంలో మనం స్మరిద్దాం. ఓం నమో భగవత్యై నమః, ఓం దశపాపహరాయ నమః, ఓం గంగాయై నమః, ఓం నారాయణ్యై నమః, ఓం రేవత్యై నమః, ఓం శివాయై నమః, ఓం దక్షాయై నమః, ఓం అమృతాయై నమః, ఓం విశ్వరూపిణ్యై నమః, ఓం నందిన్యై నమో నమః. ఇటువంటి పుణ్యప్రదమైన గంగ ఒడ్డున నుండి సూర్యోదయం చూడడం పరమపుణ్యంగా పెద్దలు చెబుతారు. ఒకానొక సమయంలో పరమేశ్వరుడు సూర్య భగవానుడిని కాశీకి పంపించాడు. ఆ సమయంలో కాశీని సందర్శించిన సూర్య భగవానుడు పన్నెండు మూర్తులుగా ధరించి కాశీలో స్థిరపడిపోయాడు. ఆ మూర్తుల నామాలు ఇవి: లోలార్కుడు, ఉత్తరార్కుడు, సాంబాదిత్యుడు, ద్రౌపదాదిత్యుడు, మయూఖాదిత్యుడు, వినతాదిత్యుడు, అరుణాదిత్యుడు, వృద్ధాదిత్యుడు, కేశవాదిత్యుడు, విమలాదిత్యుడు, గంగాదిత్యుడు, యమాదిత్యుడు. ఈ పన్నెండింటిలో లోలార్కుని ఆదిత్యుని యొక్క మహిమ అనంతమైనది. కాశీలోని లోలార్కము తల వంటిదని పెద్దలు చెబుతారు. ఆదివారంతో కూడిన షష్ఠి సప్తమి నాడు, మాఘమాసం నాడు ఈ కుండంలో స్నానము చేసి పూజా సంధ్యావందనాలు చేయటం వలన నేత్ర రోగాలు, చర్మ రోగాలు, సంతానం లేని వారికి సంతానము కలుగుతుందని ఇది సత్యమని అక్కడి వారు చెబుతారు. ఈ వీడియోను చూస్తున్న మీ అందరికీ కాశీయాత్ర కలగాలని ప్రార్థిస్తూ ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ.